S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశి నగర పంచాయతీ గంగవరం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆదివారం రాత్రి దర్శి గ్రామస్తులు దామెర్ల రమేష్, రాజ్యలక్ష్మి దంపతులు మరియు జూపల్లి గురప్పనాయుడు, సుమతి దంపతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పడిపూజ కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో గురప్పనాయుడు కుమారుడు జూపల్లి శివకృష్ణ, భవానీ దంపతులు, దామెర్ల రమేష్ కుమారుడు దామెర్ల సూర్యతేజ మరియు రమేష్ చిన్నల్లుడు శరణ్ కుమార్, పావని దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొనగా పురోహితుడు వేద మంత్రాలు చదివి అయ్యప్ప స్వామికి పూజా కార్యక్రమం, అభిషేకం మరియు పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. మాలధారణ పొందిన స్వాములు భక్తి పాటలు పాడుతూ భజనలు చేస్తూ పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పూజా కార్యక్రమం అనంతరం వచ్చిన భక్తులకు అయ్యప్ప దర్శనం చేసుకుని తమ భక్తిని చాటుకున్నారు. తొలుత ఐదు కలశాలను గర్భగుడి నుండి జూపల్లి శివకృష్ణ, చరణ్ కుమార్, దామెర్ల సూర్యతేజలు తలపై పెట్టుకుని ఊరేగింపుగా పడిపూజ కార్యక్రమం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. పడిపూజ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వామి దేవాలయ గురుస్వాములు అచ్యుత కొండల స్వామి, మారం శివకోటిరెడ్డి స్వాములు ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు S D R news T V local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ.
అయ్యప్ప దరిసి అయ్యప్ప దేవ అయ్యప్ప స్వామి దేవస్థానంలో గురుస్వామిగా బాధ్యతలు చేస్తున్నటువంటి కొండల గురుస్వామి, మారం శివకోటిరెడ్డి గురుస్వామి సంయుక్తంగా చెప్తున్నటువంటి విషయము. ఈరోజు అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాలాధరణ జరుపుకున్నటువంటి జూపల్లి శివకృష్ణ స్వామి వారి కుటుంబ సభ్యులు అయ్యప్ప స్వామి వారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, పంచామృతాభిషేకాలు, భక్తులచే భజన కార్యక్రమము, మహత్తరమైనటువంటి పడి కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. భక్తులకు మాల ధరించిన స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు స్వాములు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరటం జరిగింది. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.